పట్టణంలో నియోజకవర్గం నుంచి పదిహేను ఆగస్టు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు ప్రభుత్వ కార్యాలయాలతో పాటు ప్రైవేట్ కార్యాలయాల్లో ఎగురవేశారు నియోజకవర్గంలోని బహింసా ప్రభుత్వ ఆసుపత్రిలో ముధోల్ ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ జెండాను ఎగురవేశారు అలాగే బహింసా పోలీస్ సబ్ డివిజన్ కార్యాలయంలోని ఏఎస్పీ అవినాష్ కుమార్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు అలాగే నియోజకవర్గంలోని పాఠశాలలో విద్యార్థులు సాంస్కృతిక ఆటపాటలతో సర్వేశ్వర్ విద్యా మందిర్ పురాణ బజార్ నేతాజీ యువజన సంఘం కిసాన్ గల్లి మహాదేవ్ టెంపుల్ శ్రీ సరస్వతి శిశుమందిర్ పశువుల వైద్యశాల శిశుమందిర్ స్కూల్ కార్యక్రమాలతోటి ర్యాలీ నిర్వహించారు పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు ఫైవ్ టెన్షన్ లేకుండా కరప్షన్ లేకుండా పని చేస్తే ఇది అగాది అవుతుంది బిలీఫ్ అవుతుంది ప్రతిరోజు మనకి ఒకటి టార్గెట్ ఒక వ్యక్తికి లైఫ్లో కొంచెం ఇంప్రూవ్మెంట్ చేస్తే ఈ అగాదికి మన కంట్రిబ్యూషన్ సింపుల్ పని ఒక పర్సన్ ప్రతిరోజు లైఫ్ ఇంప్రూవ్ చేస్తే ఒక ఇయర్లో మందికి లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది ఇక్కడ దానిది బిజీ గారు ఎస్టీ మేడం గారు నేను సిఐ ఎస్ఐ కాన్స్టేబుల్స్ హోంగార్డ్స్ అందరికీ రెస్పాన్సిబిలిటీ ఉన్నాయి జస్ట్ క్లీన్ భావనలో పని చేయాలి దట్ ఈజ్ అవర్ కంట్రిబ్యూషన్ టువర్స్ ఆజాది విదౌట్ ఎనీ కరప్షన్ without any malafide intention, CLEAN <laughs> <laughs> So, this You know, our 38th Independence Day celebration in this city అందరికీ తెలుసు ఎట్లా కష్టపడి ఇది అలాది మనకు మనకు వచ్చింది కానీ ఇప్పుడు ఇది సంఘర్స్ నడుస్తుంది ఇట్లా మీ అందరికీ మంచి పని చేస్తే కరప్షన్ లేకుండా విత్ ఫుల్ ఫేస్ క్లియర్ ఇంటెన్షన్ పని చేస్తే అందరి సిటిజన్స్కి సౌల్య వస్తుంది లైఫ్లో కొంచెం ఇంప్రూవ్మెంట్ వస్తుంది అది మన కామన్ ఇంటెన్షన్ ఉంది ప్లస్ ఈరోజు మన సబ్ డివిజన్ నుండి నైన్టీన్ మందికి ఆఫీసర్స్కి मंची पनी कोर्स अवार्ड बस्ते हैं कहीं मना नेक्स्ट ईयर टारगेट डेम होंडी कि इस 19 नंबर शुड इंक्रीज टू 40 चालीस मंडी की नेक्स्ट इयर ये मंची अवार्ड मंची पनी कोर्स अवार्ड बस्ते मना नेक्स्ट इयर टारगेट अच्छी बात है तो ये इस लोग टारगेट लेकर आ गए थे चलिए सर

भाई बहन आप सभी को स्वतंत्रता दिवस की हार्दिक अगस्त भारत देश के गर्भ सौभावान का दिवस है पंद्रह अगस्त हमारा राष्ट्रीय त्योहार है पंद्रह अगस्त उन्नीस सौ सैतालीस को भारत ब्रिटिश शासन से आठ स्वतंत्रता दिवस की दिवस के रूप में धूमधाम से मनाते हैं आज सबसे पहले हमें स्वतंत्रता सेनानियों को नमन करना चाहिए इस देश को आजाद करने के लिए अपना सब कुछ दाव पर लगा दिया था यह दिन भगत सिंह महात्मा गांधी मंगल पांडे सरदार पटेल जी जैसे देश। देश। कक्षा में करती मैं स्वतंत्रता दिवस के बारे में बताना चाहती सबसे पहले आप सभी को स्वतंत्रता दिवस की हार्दिक शुभकामनाएं भारत के राष्ट्रीय त्यौहारों में से एक है हमारे